మీకు కేవలం కంటెంట్ లేకే ఓన్లీ హెయిర్ ఫ్లిప్ చేస్తూ పెడుతున్నారా వీడియోస్?
అయ్యో లేదండి, అన్ని కంటెంట్స్ ఉన్నాయి. నాకు కంటెంట్ లేకపోతే నా వీడియోస్ చూడండి, హెయిర్కే కాదు, అదొక అదొక సిగ్నేచర్ స్టెప్ అయిపోయింది ఈ మధ్య.
హ్మ్.
కంటెంట్ అంటే ఏ వీడియో బాగా వెళ్తుందో, అంటే ఆ హెయిర్కే అలా వెళ్తుందో అది మంచి కంటెంట్. ఇప్పుడు పుష్ప టూలు తీసుకుంటే, పుష్ప వన్ నుంచి పుష్ప టూ తీసుకుంటే అల్లు అర్జున్ సార్ది తగ్గేదే లేదు అని ఇది ఒక కంటెంట్.
అవును. హ్మ్.
ఇది ఇది ఒక స్టెప్స్, ఇదే వైరల్ అవుతుంది.
అవును. అవును.
నాది హెయిర్ ఇది ఒక స్టెప్ అనుకోవాలి. ప్రజలారా మీరే చూడండి, ఇప్పుడు అల్లు అర్జున్ సార్ది తగ్గేదే లేదు అని పుష్ప అది ఇలా అంటారు, అదొక సిగ్నేచర్ స్టెప్ అయినప్పుడు నా బెంగళూరు బుజ్జిది హెయిర్ స్టైల్ ఒక స్టెప్ అనుకోవచ్చు కదా.
హ్మ్.
కంటెంట్ ఉంటే నేను చేస్తాను, మీరు ఏదైనా కంటెంట్ ఇవ్వండి ఇప్పుడే చేస్తాను. అందరూ మొహమాట పడతారు, నేను మొహమాట పడేది
మీరే ఒక కంటెంట్ క్రియేటర్ అయితే మళ్ళీ నేను కంటెంట్ చెప్పాలా?
అంతే. అదే అన్ని యాంగిళ్ళు ఉన్నాయి, కాకపోతే నన్ను యూజ్ చేసుకోండి. చాలా నవరసాలు ఉన్నాయి, చాలా యాంగిల్స్ ఉన్నాయి, చాలా చాలా డిఫరెంట్ క్యారెక్టర్లో నాలో ఉన్నాయి.
<chuckles>
అలా ఉండేదందుకే ఇలాంటి Hittv షామా ఒక యాంకర్తో నేను ఇక్కడ కూర్చున్నాను.
బడేల్ రాణికి మీకు సంబంధం ఏంటి? అసలు మీరు ఆమెను పెళ్లి చేసుకోబోతున్నారా?
అయ్యయ్యో, అలాంటి పెద్ద ఆవిడ నేను చిచ్చి అనేది కూడా తప్పే.
<chuckles>
ఆమె ఏదో ఆమె పిచ్చి పిచ్చిగా డ్రెస్సులు వేసుకుంటూ, చిన్న చిన్న డ్రెస్సులు వేసుకుంటూ చిన్న చిన్నగా ఆమె చేస్తుంది. మేము చెప్పాము, మీరు కొంచెం పెద్ద వ్యక్తి ఇలాంటివి వేసుకోకండి, మేము యాక్సెప్ట్ చేస్తాం, నేను సత్య బాలు యాక్సెప్ట్ చేస్తాం, జనాలు యాక్సెప్ట్ చేయరు.
అవును.
ఒక మోడల్ వేసుకుంటే కావాలంటే నేను వేసుకోవచ్చు, నేను ఒక మోడల్ని, నేను వేసుకుంటా, షార్ట్స్ వేసుకోవచ్చు, బనీన్ వేసుకోవచ్చు, మేము ఒక మోడల్, మాకు ఏజ్ ఉంది ఇంకా, అది వయసుతో సంబంధం ఏదైనా డ్రెస్ వేయాలంటే.
హ్మ్.
ఇప్పుడు ఆమె కొంచెం పెద్ద స్థాయిలో ఉంది, కొంచెం ఏజ్డ్ ఎక్కువైంది, చిన్న పిల్లలు చూస్తారు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు మనమంతా అలాంటి డ్రెస్సులు ఎవరిని చూస్తాము? మోడల్స్ చూస్తాం. మోడల్సే అలా వేసుకుంటారు లేడీస్, ఇంకా అందరూ వేసుకోరు.
అవును.
ఇంకా ఇండ్లలో ఉంటారు, ఇళ్ళల్లో ఉన్నప్పుడు వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళు ఇంట్లోనే ఉంటారు, బయట రారు. సో మోడల్స్ లాగా అవుతుంది.
హ్మ్.
ఆమెకి ఏదో ఇప్పుడు చైల్డ్హుడ్ వచ్చినట్టు ఇప్పుడు ఇలా ఉంటుంది. ఆమె పెద్ద వ్యక్తి, నాకు అలాంటి ఫీలింగ్స్ లేదండి. వాళ్ళ స్థాయి ఎక్కడ, నా స్థాయి ఎక్కడ, వాళ్ళ ఏజ్ ఎక్కడ, నా ఏజ్ ఎక్కడ. ఇస్ గుడ్ ఫ్రెండ్ అంతే, నాకు మంచి ఫ్రెండ్.
హ్మ్. ఓకే. మూవీస్ ఏమైనా ఆఫర్స్ వస్తున్నాయా మీకు?
ఏదేదో వస్తున్నాయి ఆఫర్స్, నేను దాని గురించి ఇంకా రిటర్న్ అవుతుండలేదు. ఎందుకంటే వాళ్ళు నాకు ఆఫర్స్ ఇస్తున్నారని నేను అలా ఫీల్ అయ్యేది అలాది నా క్యారెక్టర్ కాదు.
హ్మ్.
చూద్దాము, ఆ మెసేజ్కి రిప్లై కూడా ఇస్తున్నాను. నాకు బిగ్ బాస్ నుంచి ఒక కాల్ వచ్చింది లాస్ట్ టైం మొన్న నైన్లో.
హ్మ్. ఓకే. Nine season nine.
నా మెసేజ్ కూడా నా దాంట్లో ఉంది. నేను ఏదైనా భద్రంగా ఉంచుకుంటాను, లేకపోతే నేను కెమెరా ముందు అలా చెప్పను, అలాంటి ఫీల్ నాకు లేదు. ఎందుకంటే టూ థౌజండ్ సెవెంటీన్లో నేను కూడా ఇండస్ట్రీ మేకప్ వేసాను, తిన్నాను, ఆ ఫుడ్ ఉండేదానికి ఈరోజు హైదరాబాద్లో ఉన్నాను.
అవును.
చూద్దాం, ముందరికి వస్తే చేద్దాము. అగ్ని పరీక్షకి మీరు వైట్ కార్డులో తీసుకుంటారు, టూ డేస్ రావాలి, లోగకు రాకూడదు.
హ్మ్.
వైట్ కార్డులో అగ్ని పరీక్ష దానికి ప్రొమో మాత్రమే రావాలి, టూ డేస్ అవుతుంది అంతే. మీరు చెప్తే నేను మీకు బుక్ చేసేస్తాను, టికెట్ బుక్ చేస్తాను.
హ్మ్.
అలాగే ఫార్మాలిటీస్ బుక్లెట్ ఉంటుందంట, అది ఇచ్చి మీకు ఓటీపీ వస్తుంది అని చెప్పారు.
టూ డేస్ అయితే నేను రానండి, మీరు బిగ్ బాస్ లోగాకి ఏమైనా తీసుకునేట్లుంటే అడిషన్ ఉంటే చెప్పండి, దానికి వస్తాను, ప్రమోషన్స్కి రాను అని చెప్పాను.
హ్మ్.
ఎందుకంటే ప్రమోషన్ వాళ్ళు ఎందుకు పిలిచారంటే నాది వ్యూస్ బాగా వెళ్తుంది, మీకు తెలుసు, ఒక బాగా వెళ్తాను. బెంగళూరు బుజ్జి రమేష్ అంటే అందరికీ ఒక మోడల్ లాగా బ్రాండ్ అయిపోయాను.
అవును.
సో అందుకు పిలిచారు.
మోడల్, మోడల్.
అవునండి, నాకు మోడలింగ్ అంటే చాలా ఇష్టం.
చేసారా మరి మోడలింగ్?
చేశానండి, చేశాను, బెంగళూరులో చేశాను.
ఎక్కడ?
ఇప్పుడు నెక్స్ట్ హైదరాబాద్లోను అప్రోచింగ్ చేశాను.
ఓకే.
ఉంటుంది కదా అది, మోడలింగ్స్ ఎప్పుడంటే అప్పుడు ఉండదు, ఇయర్లో వన్ టైమో టూ టైమో ఉంటుంది.
హ్మ్.
అది ఎప్పుడు చేసే మోడలింగ్స్ టైం ఉండదు. ఒక్కొక్క ఇయర్స్లో ఒక్కొక్క కంట్రీలో అవుతుంది మోడలింగ్స్. బెంగళూరు, దుబాయ్, బాంబే, హైదరాబాద్, చెన్నై ఇలా అవుతుంది. నేను కర్ణాటకలో ఒకసారి చేశాను. అలాగే మా అన్న కూతురుని కూడాను, కవిత అని ఉంది, ఆమెను కూడాను రాజ్ మేకప్ కామెడీలో మోడలింగ్ చేయించాను.
హ్మ్.
మేకప్ డిజైనింగ్స్ అన్నీ నాకు చాలా అవగాహన ఎక్కువ, ఇంట్రెస్ట్, ఫ్యాషన్.
మోడల్స్ అందరికి పోటీగా రాబోతున్నారయితే.
ఓ షూర్, డెఫినెట్గా.
అంటే త్వరలో ఉన్నారు.
మోడల్లా ఉన్నానా లేదా అండి నేను?
ఉన్నారు.
కలర్ ఇంపార్టెంట్ కాదు, మన ఫిజికల్, మన డ్రెస్సింగ్ స్టైల్, మన టాకింగ్ స్టైల్, మన బిహేవియర్నెస్, అదే మోడల్.
అవును.
ఆ లెక్కకపోతే మోడల్ బ్లాక్గా రజనీకాంత్ సూపర్ స్టార్ అయ్యారు.
అవును.
Tamil Nadu super star Rajinikanth hair style ఆ ఒక్క
మిస్టర్ తెలంగాణ ఏమైనా కొట్టబోతున్నారా త్వరలో?
మీ ఛానల్కే వచ్చి చెప్తాను, అలాంటి ఆశయం ఉంది నాకు.
ఓకే.
వేరే సినిమాల కంటే నాకు మిస్టర్ తెలంగాణ కొట్టాలని ఒక కోరిక ఉంది, అది దగ్గరలో నెరవేరుస్తాను.
All the best.
అప్రోచ్లో ఉన్నాను, కాంటాక్ట్ ఉన్నాను.
హ్మ్.
ఆ ఒక మోడలింగ్ అధినేత ఉంటారు కదా, సో వాళ్ళతో టచ్లో ఉన్నాను, చెప్తారు.
హ్మ్.
డేట్ ఇచ్చినప్పుడు నేను వచ్చి బుక్ చేసుకోండి.
మనకి ఇప్పుడు మీరు మీ మొహం మీద ఇప్పుడు దుర్గారావు గారు చిల్లరంటేనే ఫీల్ అయ్యారు కదా! ఇప్పుడు చాలా మంది జనాలు కూడా అంటూ ఉంటారు కదా! వాళ్ళకేం చెప్తారు మీరు?
వాళ్ళంటే తెలియని వాళ్ళు చిల్లర అంటే మనం ఎవరో ఎక్కడో ఉండేవాళ్ళు మనతో చిల్లర అంటే మనం పట్టించుకోము. ఇరవై నాలుగు గంటలు మనతో ఉండి మన జతలో ఒక తల్లి తండ్రులాగా, ఒక ఫ్రెండ్స్గా, ఒక అన్నదమ్ముళ్ళలాగా, ఒక బంధుత్వంగా ఎక్కువగా తిరిగే వాళ్ళు చిల్లరగాళ్ళు అన్నప్పుడు ఎంత నప్పేస్తుంది. దాంట్లో నువ్వు కూడా ఉండవు, నిన్నేమన్ను.
హ్మ్.
వాళ్ళు అనలేదంట, అక్కడ స్టేషన్లో ఎవరో అన్నారంట, పోలీస్ స్టేషన్లో ఎవరో అన్నారంట.
హ్మ్. హ్మ్.
అంటే మీరు ఎందుకంటారండి, మా ఫ్రెండ్స్ కదా అనొచ్చు కదా. కాకపోతే అని నేను నువ్వు మాకు వాపస్ చెప్పకూడదు, ఈ వర్డ్స్ దాచుకోవాలి.
హ్మ్.
నువ్వు నువ్వు మా మొహం మీద చెప్పేసి ఎంత బాధ వేస్తుందండి. లేకపోతే ఆ సిచ్యువేషన్ మీరు ఎందుకు వెళ్ళిపోయారు? నేను అడుగుతాను దుర్గారావుని, నీ ప్లేస్లో నేను ఉంటే దుర్గారావు గారు నేను అలా చేయను, మీ మీద నాకు ఎంతో గౌరవం ఉండే, సో మీరేంటి అని నాకు తెలిసిపోయింది, సో మీరు నేను అందుకే అతని కాంటాక్ట్ లేదు.
ఓకే. హ్మ్. అసలు మీరు సోషల్ మీడియానే ఎందుకు ఎంచుకున్నారు?
గుడ్ క్వశ్చన్ అండి, చాలా మంచి క్వశ్చన్ అడిగారు. సోషల్ మీడియాని ఎందుకు ఎంచుకోవాలంటే నేను టూ థౌజండ్ సెవెంటీన్లోనే జబర్దస్త్ డీలో అన్ని చేశాను. అప్పుడు నాకు అవకాశాలు చాలా ఇవ్వలేదు. ఒక్కొక్క షో ఎంచుకొని రాజకీయాలు అప్పుడు ఫేమ్లో ఉండేది, బిగ్ బాస్, శ్రీదేవి గారమ్మ కంపెనీ అవన్నీ ఫేమ్‌లో ఉండే.
హ్మ్.
ఇప్పుడు తక్కువ. ఢీ అంటే ఇప్పుడు ఢీ షో అంటే ఎంత ఎలాంటి షో. ఇప్పుడంతా చూడు సింపుల్. ఇప్పుడు మంచి షోలే కానీ జనాలు చూస్తుండ్రు.
అవును.
చాలా ప్లాట్‌ఫారమ్స్ వచ్చాయి. సోషల్ మీడియా కూడా డెవలప్ అయింది. సో, అలా అప్పుడు రాజకీయాలు అయింది. అప్పుడు వదిలేసాను. నా ఫ్యామిలీ కూడా కొంచెం స్ట్రగుల్ ఉండే. సో, అందుకు నేను వదిలేసాను. ఇప్పుడు సోషల్ మీడియా స్ట్రాంగ్ ఉంది. దాంట్లో వద్దు, దీంట్లో గుర్తించుకుందామని దీంట్లో గుర్తించుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక చిరంజీవి లాగా లేదు, మహేష్ బాబు లాగా లేదు, ఒక అల్లు అర్జున్ గారు లాగా లేదు, పెద్ద యాక్టర్ కూడా కాదు. అలా ఫిజికల్ ఏదైనా ఉంటే నేను అక్కడ ట్రై చేసుకుంటుని. సో, అందుకోసం నా సోషల్ మీడియాలో నేను ఒక ఇన్స్టా పేజ్లో నా టాలెంట్ నేను చూపించుకుంటూ, గుర్తించుకుంటూ జనాలు పొందుతున్నారు. సో, ఇక్కడ వచ్చి కూర్చున్నాను.
హ్మ్.
I'm so happy అండి.
అసలు ఫీల్ అవ్వద్దు అడుగుతున్నా అంటే.
ఓకే. షూర్.
చాలామంది పలానా గెస్ట్ వస్తున్నారంటే, ఆ! వీళ్ళకి ఏ క్వెషన్ అయినా అడగొచ్చు. సింపుల్‌గా ఆన్సర్ చేస్తారు అని కొంతమంది అడుగుతుంటారు గదా! అప్పుడు మీరు తీసుకునే ఫీలింగ్ ఏంటి?
చానా ఫీల్ ఉంది నాకు కూడా. నేను ఎందుకంటే నేను కూడా ఒక మనిషినే. నేను మనిషి అయిన దానికే మీ ముందరొచ్చి ఇలా కూర్చొని ఇలా ఇంటర్వ్యూలో ఉన్నాను.
అవును.
ఆహ్, మనకు కూడా ఫీల్‌నెస్ ఉన్నాయి. కాకపోతే మనము అలా ఫీల్ అయ్యే విధానం బట్టి ఉంటుంది. వాళ్ళు అడిగే క్వెషన్ మీద ఉంటుంది. ఫీల్ అందరికీ ఉంటుంది. నాకు ఇంకా చానా ఉంది ఫీలు. ఫీల్ పడేవాళ్ళు ఈ ఆన్‌లైన్‌కి రాకూడదు. ఇలా సోషల్ మీడియాకి రాకూడదు.
అవును.
అది ఒకటి నేర్చుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్‌గా. ఎందుకు
అంటే మీరు చెప్తారా? ఇలాంటివి దయచేసి అడగొద్దు.
చానా చెప్పాను. ఏడ్చుకుంటూ కూడా కొంతమందికి కూడా నేను మెసేజ్ చేశాను. చానా సందర్భాల్లో నేను భోజనం కూడా తినలే. ఒక ఫైవ్ డేస్ సరిగా నిద్ర కూడా లేదు. ఫస్ట్ స్టార్టింగ్ వైరల్ అయినప్పుడు నా వీడియోస్ ఆ ఒక్క బ్యాడ్ బూతులు చూస్తే నాకు చానా ఏడుపొచ్చింది. నేను అలాంటి ఫ్యామిలీ కాదు. నా బిహేవింగ్ అలాంటి కాదు.
హ్మ్.
నేనేమో సరదాగా ఇలా ఇన్‌స్టాలో అందరూ వైరల్ అవుతున్నారు. నేను కూడాను ఇలాగే బాగా చేసుకుంటే ఎవరు చూడరు. ఒక కొన్ని కొన్ని హ్యాంగిల్ ఇస్తేనే జనాలు యాక్సెప్ట్ చేస్తారు. నేను అప్పుడే చెప్పాను, నేనేం పెద్ద స్టార్ కాదు. నేను బాగా స్టార్‌గా చేసేదానికి, నన్ను చూసేదానికి. నేను ఏదైనా డిఫరెంట్‌గా చేస్తే అందరూ చూస్తారు.
అవును.
అప్పుడు వైరల్ అవుతుందని చేశాను. వాళ్ళకే దానికే వాళ్ళు ఎంత బ్యాడ్‌గా పెడతారని నాకు తెలీదండి. చాలా bad boys, bad girl sorry girls కూడా కొంతమందిని అనకూడదు.
హ్మ్. అవును.
గర్ల్స్ కూడా కొంతమంది బ్యాడ్‌గా పెడుతున్నారు. దయచేసి అలా పెట్టకండి. మీ మీద నాకు చాలా రెస్పెక్ట్ ఉంది. ఎందుకంటే ఒక తల్లి లేకుంటే మనం పుట్టుము. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్. మీరు కూడా ఒక లేడీసే. నాకు లేడీస్ మీద చాలా అభిమానం ఉంది, గౌరవం ఉంది.
హ్మ్.
నా ఓటు ఏదైనా ఉంటే లేడీస్‌కే ఫస్ట్ ఓటేస్తాను రియల్లీ. అంత హండ్రెడ్‌కి హండ్రెడ్ మార్క్స్ నేను గర్ల్స్‌కే ఓటేస్తాను నా ఓట్స్.
నైస్. నైస్. తాగుతున్నారు.
నాదు.
నీకే ఫోన్లు తెగ వస్తాయి.
నువ్వెందుకు నా ఫోన్ అలా చూస్తున్నావు? అర్థం కాలేదు. నువ్వు కట్ చేసి పెట్టొచ్చు కదా అది.
మీ సీక్రెట్స్ చూస్తున్నారు.
అదే రియల్లీ కొన్ని అన్ని డిలీట్ చేసేస్తాడు. మొన్న సీరియస్‌లీ నువ్వు ఎన్ని నంబర్ డిలీట్ చేసావో నేను చూసాను దాంట్లో.
ఛీ!
ప్రామిస్ you.
Interview ఇస్తున్న గ్యాప్‌లో మన రమేష్ గారి మొబైల్‌లో సీక్రెట్స్ అన్ని మన వైజాగ్ సత్య గారు చూస్తున్నారు.
హ్మ్.
ఇతను టెన్షన్ పడుతూ, పడుతూ మాట్లాడుతున్నారు.
<chuckles> అలా ఏం లేదు.
<chuckles>
నాది ఏమున్నా సీక్రెట్స్ ఏమీ లేదు చూడండి, ఇస్తాను కావాలంటే. మదర్ ప్రామిస్ నాదేనుండదు.
ఆయన లైఫ్ ఓపెన్ బుక్ ఏముండవు.
హ్మ్. హ్మ్.
ఓపెన్ బుక్ నేనున్న ప్రామిస్ అండి. అందరిలా నేను కాదు.
హ్మ్.
అన్ని విషాదాలు ఎదుర్కొనొచ్చి
కాదు, ఈ నైన్టీ సిక్స్ లో మన ఇంటర్వ్యూ రిలీజ్ అయింది చూస్తున్నా.
అది మన మంది.
మీకు వైజాగ్ సత్యాలో, ఉప్పల్ బాలులో ఇద్దరిలో ఎవరు బెస్ట్ మీకు?
నాకు బెస్ట్ అంటే వైజాగ్ సత్యనే. అది ఉప్పల్ బాలు ముందరే పగిలికొట్టి చెప్తాను. నాకు బెస్ట్ ఫస్ట్ పరిచయం Vizag sorry Uppal Balu, second Vizag Satya. Caring పరంగా తెలుసుకుంటే వైజాగ్ సత్య is wonderful. నేను సత్య గొడవ పడినా కూడాను మీరు ఇదే టీవీ నేను మీరు ఇంటర్వ్యూకి నన్ను పిలిచిన ఇదే చెప్తాను, ఇలా ఉన్నోళ్ళు ఇలా గొడవ పడాము ఇలా అయింది అని కూడా చెప్తాను, నిర్భయంగా చెప్తాను. సత్యది ఇలా అయింది, నాది ఇలా అయింది, నేను ఓపెన్ గా చెప్తాను. అప్పుడు కూడా నేను సత్యకి మంచి వ్యక్తిగానే ఉన్నాము, బాగానే ఉన్నాము, అప్పుడు కూడా నేను ఇలాగే చెప్తాను నేను. కాకపోతే రాబోయే కారణాల వల్ల ఏమైనా ఉన్నాను మేము అగ్రి చేసుకుంటామే తప్ప ఇలా లైవ్కి వచ్చి ఇలా ఇచ్చేసుకునేంత లేదు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.